Hi friends, అందరికీ ముందుగా sankranti శుభాకాంక్షలు అండి. మా ఊర్లో అయితే sankranti సంబరాలు అయితే రెడీ అయిపోయినాయండి. సో మనకు ముందుగా sankranti అంటే గుర్తొచ్చేది ఏంటండి? ముగ్గులు, అలాగే హరిదాసులు, అలాగే గంగిరెద్దు మేళాలు కదండి. సో మా ఊర్లో కూడా ఇదే హడావిడి అయితే రన్ అవుతుందండి. సో ఫైనల్గా ఇదిగోండి, రేపటికైతే మా ఊరి గుడిలో అంటే శ్రీ మహాలక్ష్మమ్మ గుడి అలాగే వనువులమ్మ గుడి కూడా ఈ విధంగా అయితే డెకరేట్ చేసేసారండి. చాలా అంటే చాలా బాగా చేస్తారు ఫ్రెండ్స్. మా ఊరంటే ఏదనుకుంటున్నారా? నరసాపురం అండి. సో వనువులమ్మ గుడి అలాగే మహాలక్ష్మమ్మ గుడి ఈ sankranti కి చాలామంది భక్తులు ఎక్కడెక్కడి నుంచో వచ్చి అమ్మవార్లని దర్శనం చేసుకుంటారండి. ఈ sankranti కి మాత్రం ప్రతి ఒక్క ఊరు నుంచి కూడా ఈ నరసాపురం పట్టణానికి అయితే వచ్చి ఇలా ఎవరు ఎవరైతే వాళ్ళు మొక్కుకుంటారో అరటిపళ్ళు కానీ బెల్లం కానీ అలా మొక్కుకున్న ఆ మొక్కుబళ్ళు అనేవి అమ్మవార్ల దగ్గర తీర్చుకుంటారండి. ఈ తీర్థానికి తీర్థం అని అంటారండి దీన్ని. ఇప్పుడు ఒక ఫైవ్ సిక్స్ డేస్ జరుగుతాయి ఫ్రెండ్స్. చూడండి, లైటింగ్తో బాగా డెకరేట్ చేశారండి. ఈ ఇయర్ ప్రతి ఇయర్ లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్కి అలాగే ప పోను పోను అట్లా ఇంకా బాగా వాళ్ళు బాగా డెకరేట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. లైటింగ్ కానీ అది కానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎక్కడెక్కడి నుంచో వాళ్ళు కూడా చక్కగా వచ్చి అమ్మవారిని దర్శించి ఉంటారు. అలాగే ఇదిగోండి, ఇక్కడ పిల్లలకి సంబంధించిన వాళ్ళు ఆడుకునే వస్తువులు, అలాగే ఇంట్లో ఆడవాళ్ళకి సంబంధించిన ఈ వంట సామాన్లు అన్ని అన్నివి అన్నీ కూడా ఈ తీర్థంలో అయితే పెట్టడం జరుగుతుంది. సో ఇక్కడ కనిపిస్తున్న స్టేజ్ ఏదైతే ఉందంటే పిల్లలు ఈ కూచిపూడి ప్రోగ్రామ్స్ కానీ లేదంటే హరికథలు ఇవి ఉంటాయి కదండి, అలాంటివి జరగడానికి ఒక స్టేజ్ కూడా ఇక్కడ ప్రిపేర్ చేసి పెట్టారనమాట. సో అక్కడే పక్కన కృష్ణులు వారి కృష్ణులు అలాగే రాధాకృష్ణుల వారి విగ్రహాలు కూడా పక్కన అలాగే డెకరేట్ చేశారు. చూసారా, మొత్తంగా స్టేజ్ అయితే చూసారా ఏ విధంగా కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ చూడడానికి. ఒకసారి మీరు ఇక్కడ ఈ సరౌండింగ్ వాళ్ళైతే ఒకసారి అయితే ఈ తీర్థానికి వచ్చి ఒకసారి అయితే ఎంజాయ్ చేయండి, చాలా బాగుంటుంది. మాటి మాటికి అక్కడికే వెళ్ళాలి అని అనిపిస్తుంది, చాలా బాగుంటుంది ప్లేస్ అయితే. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో అమ్మవారి విగ్రహాలు అయితే చూడటానికైతే అసలు నిజంగా చాలా బ్రైట్గా, ఆ లైటింగ్ వల్ల ఇంకా బ్రైట్గా కనిపిస్తే చాలా బాగున్నాయి. సో షాప్స్ అయితే ఇప్పుడిప్పుడే రెడీ అవుతున్నాయండి. యాక్చువల్గా రేపు భోగి కాబట్టి యాక్చువల్గా ఇవన్నీ ఇట్లా మొత్తం అంతా డెకరేట్ చేసి షాప్ వాళ్ళు కూడా అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి రెడీ చేసి పెట్టుకుంటున్నారనమాట. సో భోగి ఈవినింగ్ నుంచి మొత్తం తీర్థం అనేది ఫుల్గా స్టార్ట్ అయిపోతుంది అనమాట. జైంట్ వీల్స్ కానీ, పిల్లలు చిన్న చిన్నవి కార్స్ అని, ఈ బెలూన్స్ అని ఇలాంటివి ఎక్కుతూ ఉంటారు కదండి. ఆ కొలంబస్, ఇవి జైంట్ వీల్ ఇలాంటివన్నీ కూడా రెడీ చేసేసారు. కాకపోతే ఇంకా భోగి ఈవినింగ్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు, పెద్దవాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తారండి. చాలా బాగుంటుంది. ఫైనల్గా చూసారా లైటింగ్ అనేది నైట్ టైం ఎక్కువ ఉంటారండి, క్లౌడ్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఎక్కడెక్కడి నుంచో వాళ్ళు కూడా చాలా చుట్టుపక్కల ఈ చిన్న చిన్న ఊళ్ళు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అక్కడి నుంచి కూడా ఈ తీర్థం అంటే ఇక్కడ ఈ నరసాపురంలో బాగా ఫేమస్ అండి సంక్రాంతికి. సో ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ అందరూ కూడా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. లైటింగ్ కానీ, తినే వస్తువులు కానీ, పిల్లలు ఆడుకోవడానికి కానీ, పెద్దవాళ్ళు మన ఇంట్లో ఆడవాళ్ళు ఏమన్నా ఏమన్నా తీసుకోవాలన్నా మనకి వంటకు సంబంధించినవి అవన్నీ కూడా మంచిగా అన్నీ దొరుకుతాయండి ఈ తీర్థంలో. ఒక ఒక ఫైవ్ సిక్స్ డేస్ వరకు చాలా బాగా చేస్తారండి. చూడండి ఫైనల్గా ఎంత లుకింగ్ ఎంత బాగుందో చూసారు. అమ్మవార్లు, దుర్గమ్మవారు, అలాగే రామలక్ష్మణులు అందరి కూడా బాగా లైటింగ్ పెట్టి చాలా బాగా చేశారండి. ప్రతి ఇయర్ ఇలాగే ఉంటుంది ఫ్రెండ్స్. చాలా మీకు ఐడియా ఉండే ఉంటుంది, నరసాపురంలో తీర్థం అని అంటే బాగా ఫేమస్ అండి. ఒకసారి మీరు ఈ చుట్టుపక్కల దగ్గరగా ఎవరైనా ఉంటే ఒకసారి వచ్చి విజిట్ చేయండి, బాగుంటుంది మొత్తం అంతా కూడా. ఈ సంక్రాంతి నెల వచ్చిందంటే చాలా వరకు నరసాపురం వాళ్ళు అలాగే చుట్టుపక్కల వాళ్ళు ఈ తీర్థం ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారనమాట. అంత బాగుంటుందన్నమాట. ఇది మహాలక్ష్మి అమ్మవారి ఈ ఆలయం అండి. ఇక్కడ మా బార్గేట్స్ కూడా పెట్టారు, క్లౌడ్ ఎక్కువ ఉంటుందని. సో ఇవేమో పిల్లలు ఆడుకోవడానికి హెలికాప్టర్స్ అవి ఉంటాయి కదండి, వాళ్ళు ఆడుకునేవి అలాంటివి అనమాట, చిన్నవి. ఇవి జంప్స్వి జంప్ చేస్తారు పిల్లలు, అలాంటి మొత్తం అన్నీ ఉన్నాయండి ఇంకా. సో మేమైతే బాగానే ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నాం అండి. సో దగ్గరగా మీరు ఎక్కడ దగ్గరగా ఉన్నట్టయితే ఒకసారి అయితే విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. So thank you friends.